ఎన్ని వేసుకొచ్చా? 4. ఎంత ఇవి?
ఇవి 1.25 చెప్పాను.
1.25. ఇవి
అవి 1.20 30.
1.35. దూర సింగల్ బాగుంది. నెంబర్ రేపు
93 90 61 39 22. గెలిమి అడగట్టగా డబ్బులు రెండు పక్కన మారు, పక్క వద్దు, రెండు పక్కల పోతే గెలిమి, లేకుంటే వద్దు డబ్బులు.
రైట్. లవ్ క్వశ్చన్ చెప్పడానికి చెప్తారా? అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva channel. ఈరోజు అయితే మనము ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం తాలూకైనటువంటి ప్రతి ఆదివారం జరిగినటువంటి ఈరోజు 6వ తారీఖున మరి ధరలు తెలియజేసుకుందాం. మునుపటి రోజుల సంతల కంటే ఈ రోజు అయితే చాలా అరుదుగా పండగ సీజన్ సందర్భంగా అందరికి కూడా దసరా సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మనము సంతలకు వెళ్దాం. సరుకు కూడా కొంచెం మొన్నటికి ఈనాటికి కొంచెం మెరుగు. ఇంకా ఆలస్యం లోపలికి వెళ్దాం. ఏం చెప్పినా?
85 చెప్పాను.
85, 85,000, 85. ఇది ఒక జతనే ఇంకేమన్నా?
వాడ జత జత.
అవునా, పైన ఉండేవేనా? చెప్ప నెంబర్ రేపు.
63 05 67 80 62.
63 05 67 80 62. దూడిగిత్త పళ్ళేసిందే లేదు. ఎవరిది?
మందేశ్వరం.
ఏం చెప్తుంది? పళ్ళు ఉన్నాయా?
రెండు
రెండు పళ్ళు. నెంబర్ రేపు.
99.
99
63 20 41 40 61.
63 20 41 40 61. ఓకే.
రైతు
ఎన్ని వేసుకొచ్చారప్ప? ఇది ఇంకో జత. ఇవి కూడా ఇవి ఏం చెప్పినాం? 85,000, 85,000. ఇవి 1,05,000. ఏడవే తమ్ముడు? ఏం చెప్తావు?
లచ్చనా
1,00,000 రూపాయల గట్టే ఏమో.
గట్టే బాబురెడ్డి.
యావరు? బాబులదండి. నెంబర్ రేపు.
63 01 63 80 40.
ఓకే. పేరు?
రాజు.
రాజు. ఓకే. ఏం చెప్తుంది?
90 చెప్పాను.
90,000. ఎవరు?
జాలవాడే.
జాలవాడే. నెంబర్ రేపు.
91 60 24 32 72.
91 60 24 32 72. మన ఊర్లో పందెం సిద్ధం చేస్తుంటే నువ్వు అప్పుడే అమ్ముతావా జాలని? ఏం అట్లా పని కలబడే?
ఏ
ఎన్ని పళ్ళు ఉన్నాయి? 4 6. ఓకే. పేరు? భీమేష్, జాలవాడు భీమేష్ గారు. ఓకే. కమ్మలు తిని జాలవాడు అదంతా రెడీ చేస్తున్నారు, మీ మొత్తం పెడతారంట. ఏం చెప్పినాం?
95.
95,000, 95,000. యావు పెద్ద నెంబర్ రేపు.
పెద్ద నల్లటూరు. 62 81 89 94 47.
ఓకే. పళ్ళతో ఉన్నాయా?
4 ఉన్నాయి.
2 4 వేసి పళ్ళు.
నేను 12,000 62,000 ధర, ఏం పట్టుకునేది లేదు. 12,000 ఇచ్చిన ఈ మంచిగా 60,000 కొన్నాను, 66,000 6,000.
ఏం చెప్ప ఇంకా పట్టుకుంటాడు పక్క. నమస్కారం అన్న. ఎంత చెప్పినాం?
1,20,000 చెప్పిన.
1,20,000 ఉంది పత్రి, 1,20,000. ఇది సింగల్
సింగిల్ 60 చెప్పారు.
60 చెప్పా. నెంబర్ ఎప్పుడు?
62 81 72 88 40.
62 81 72 88 40. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకునవచ్చు. ఏం బాబు, ఏం లెక్కలు చూస్తాంటావా? అవునా? ఎట్లా మరి ఏం చేస్తావు, లేదు సీజన్ లేదు.
63.
మరి జత అయితే మనం బేరం ఫస్ట్ అని చెప్పింటే 85 నుంచి 63 బాయ్ అంటే ధరలు అడగట్లేదని ఇచ్చినావా లేకపోతే లేవంటావా?
85.
మరి రైతుగానే ఎవరికైనా పట్టిస్తావా అట్లా రీజనబుల్ ఇంకోసారి వస్తే? ఆ నెంబర్ చెప్పు.
93 92 34 23 31.
ఎంత చెప్పిండు బేరం?
85.
85 నుంచి ఇప్పుడు ఏటకి ఎంత లాస్ ఇచ్చేసాడు చూడు అబ్బాయి.
63,000.
నెంబర్ గుర్తుపెట్టుకోండి. ఇంకోసారి అయితే మంచి భరోసా చెప్తావా? ఓకే, గెలం భరోసా గిలం భరోసా అంతా చెప్తాడు అంటాడు. మరి ఎద్దులు 60,000 అంటే నీ అవ్వ ఉండవు కానీ మహానుభావులు అడిగినప్పుడు మాకేరు కానీ వాళ్ళ నలుగురైకి వాళ్ళకి ఇచ్చినారు 60,000, 30,000 ఒక ఎద్దు. మరి అంత భరోసా
మాకు 6.5 కమ్మని రానాడు పోతే ఎనిమిది ఇడు ఏ ఇచ్చాడు ఎవడన్నా లేదు రాజు 6 కమ్మని మాకు రానాడా రాలే రానా గిడి
తప్ప ఎట్లా బా అయిపోయి ఎద్దు అయితే అయిపోతుంది. నీ అవ్వ దండ జిగేసి అతనికే ఎద్దు వద్దు నీ వద్దని. ఇలా ఆట సరుకు మొత్తం అందరిది ఒక్కరిదే. మూగితి వాళ్ళ సామ్రాజ్యం మూగితిదా. మంచిగా అయితే సరసంగా కనిపిస్తుంది జత అయితే.
ఏం చెప్తుంది? 1 లాక్ అన్న ఆరామ్నా 1,35,000, 1,35,000, 1,35,000. నెంబర్ 7330963026. ఎద్దులు కావాలంటే ఇందాక నెంబర్ చెప్పండి కానీ నేరుగా అయితే మాట్లాడదాం. ఏం చెప్పినాం బాబు?
85 బ్రో.
1 10, 1,10,000. పళ్ళతో ఉన్నాయా? అన్నీ వేసినాయి?
6.
6 పళ్ళతో ఉన్నాయి. ఓకే, మంచి నాటు గిత్తలు ఉన్నాయి. అబ్బాయి అయితే నాటు గిత్తలు ఏడగట్టిన బండలాగైతే సైతం రెడీగా అంటున్నటువంటి. రెడీ. ఏం చెప్పినా? 85,000. ఏం చెప్పినా అబ్బాయి?
85.
ఇవి కూడా 85 అంతే.
మాట్లాడుకునే మనం దగ్గర.
ఓ దేరాలు మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
నీ నెంబర్
చెప్పు చెప్పు. నా నెంబర్ చెప్తే నా సంసారం జై జవాన్ జై కిసాన్. నెంబర్ చెప్పు, నువ్వు చేసుకో. లే 7989008585.
7989.
ఈ జత కావాలన్నా మరి ఆ జత కావాలన్నా నేరుగా మాట్లాడుకోవచ్చు. ఏడ మీ గౌడు ఏడాడప్ప? ఆ కనేపాడు మందిలో నువ్వేం సంకలా పెట్టుకొని తిరుగుతావా?
అయిపో సంటలో పెట్టుకో.
చూడు మరిగా. ఏం చెప్పినాంనా?
80 చెప్పానా?
85,000, 85,000. ఎవరు?
పెద్ద మరిడా.
పెద్ద మరివేడు. మీ పేరండి?
మా పేరు రాముడు.
రాముడు. నెంబర్ చెప్పండి.
నెంబర్ 63 02 44 60 43 43.
63 02 44 60 40 40 43. రైతులకు భరోసా ఏం చెప్తారు మీ పసల గురించి?
ఏ బాగోతాయి.
మంచిగా పోతాయా? Okay right. Okay, interest ఉంటే నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకుని అన్ని రకాలైతే భరోసా అడుగుతున్నాడు. రైట్. ఓ అదే నీ అమ్మ ఎగిరెగిరి. ఏం చెప్తున్నా? 85,000. 80. రవి ఏం చెప్పినా?
95.
95,000. నెంబర్ చెప్పు రవి. టిఫిన్ చేసేదా లేదు? పిల్లలు వాడితే మొఖాలంతా ఏం మనుషులు ఉండరు. మూతి వాస అసలు ఊకినే 50 రూపాయలు కూలీ తెచ్చుకుంటారంటే పిల్లల్ని సంత అయిపోయేంత వరకు. వాళ్ళ పిల్లలే సరదాగా నేను. ఏం చెప్తామప్ప? 1 హత్రి. మరి ఈసారి అయితే మూతి వాసలు మంచి సైజులు మంచిగా గోధుమ రంగులో ఉన్నటువంటి మంచిగా అయితే వేసుకురావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు. మూతిలో ఎప్పటికైనా ఉంటాయి గురువారం నుంచి మొదలు. రైట్. ఏం చెప్పినా?
85 చెప్తున్నాను.
85. పళ్ళుతో ఉన్నాయా?
పర్లేదు లేదు, ఇంకా 6
ఇంకా పళ్ళు వేసలేదా? ఇది
6.
అది ఎన్ని పళ్ళు వేసింది?
6.
6 పళ్ళు వేసిందా? ఓరిని అవ్వా. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవేణి.
కనుక నెంబర్ చెప్పిన.
93 47 26 12 97.
ఓకే, మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున గారు. కనకవీడు మల్లికార్జున గారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను మాట్లాడుకోవచ్చు.
ఏం చెప్తుంది? ఎంత? 1,10,000. యా ఊరు? సాత్నూరు. మా సైజు మందాలు అయితే బాగున్నాయి. 1,10,000 చెప్పారు. ఎంత? ఏం చెప్పినామన్నా? నెంబర్ చెప్పు, నెంబర్ 934
77 8 28 137.
77. ఓకే, సాతనూరు. అవునా? ఎవరన్నా ఏం చెప్తుంది?
ఓకేనా?
ఏం చెప్తుంది?
110.
110. నెంబర్ రేపు.
0 96 76 75 31 33.
96 76 75 31 33. ఓకే,
మరి ఎట్లా మరి?
తీసే నేను ఫోన్ నెంబర్ అడిగింది, అక్కడ నుంచి తీసుకునే వస్తుంది.
46 చెప్పండి.
46 పొల్లు 6 పళ్ళు.
6 బల్ల అది.
ఇందాక అబ్బాయి నెంబర్ ఇచ్చాడు కదా, సేమ్ ఈ అబ్బాయి చేసినా కూడా దీన్ని తాళు తెలుసా. ఏం చెప్తున్నా?
52 చెప్పు.
52 పళ్ళతో ఉంది.
రెండు బండ్లు.
ఓకే, నెంబర్ చెప్పు.
62 81 24 95 38.
అది ఇక్కడ చూడు.
ఏ ఊరు?
సుల్తాన్పురం.
సుల్తాన్పురం. ఓకే, ఇక్కడ బయటకు వెళ్తా. ఏం చెప్తుంది జోడి?
80 చెప్పు.
85,000, 85,000, 85,000. నెంబర్ ఎప్పుడు?
నెంబర్ చెప్పురా రే. అరే
మరే నెంబర్ ఎప్పురా?
63 03 63 61
6303636188. పళ్ళతో ఉన్నాయి ఇవి?
పండ్లతోనే ఉంది.
ఎన్ని పళ్ళతో ఉన్నారు?
ఇది మొత్తం సౌకర్యం రెండు పండ్లు వేసిన.
పళ్ళు వేసినా ఎట్లయితే. ఓకే ఓకే. ఎంతనా? డెకరేషన్ చేసినాడు పాపం మరి రైతు. చూద్దాం ఎద్దులు. ఏం చెప్తుంది?
1,00,000.
1,00,000 రూపాయలు. ఎవరు?
కొంకల కొంకల కొంకల.
పోల్కల్, కొంకల్ నుంచి వచ్చారు. సుమారుగా అక్కడి నుంచి ఇక్కడికి 90 కిలోమీటర్ల, 60 50.
55.
కొంకాల నుంచి వచ్చినటువంటి ఎన్ని పళ్ళు ఇవి?
4 4.
రెండు కూడా 4 పళ్ళతో ఉన్నటువంటి దూడలు. మరి ఎవరికైనా కావాలంటే నేను మాట్లాడుకోవచ్చు. సింగిల్ అయినా ఇచ్చేస్తావు, జోడైనా ఇచ్చేస్తావు, ఏదైనా ఇచ్చేస్తా.
ఏదైనా ఇస్తా.
ఓకే, మీ నెంబర్ చెప్పు.
6303199346.
ఓకే, పోను రాను ఒక 150 120 కిలోమీటర్లు అవుతుంది. మరి అక్కడ నుంచి అయితే రావడం జరిగింది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తెలంగాణ వాసాలు జోగులాంబ గద్వాల జిల్లా పుడపల్లి మండలం కొంకల గ్రామం.
పల్లి.
ఆ రెండిట్లో అంటే 4 పళ్ళు అంటే ఇదైతే సైజు ఉంది. మరి మెడకైతే అది గెలం భాష కాడ అలా జరిగింది. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను అన్న దగ్గర మాట్లాడతాను. ఏం చెప్తావు? అబ్బా పక్కనే ఎంత? 1,00,000 రూపాయలు.
చూసుకుందాం దా. ఎంత చెప్తే ఏమంత దెబ్బ?
1.20. మరి ఏ ఎద్దులు ఎట్లా?
ఈ గట్టలు గట్టలు చెప్తే ధరలే లేవు.
ఏ ఎద్దులు గట్టాలు గట్టాలు చెప్పిన ఎద్దులు మంచి ఎద్దులేనా?
బాగోతా?
బావత కట్టుకున్నాకే.
ఓకే, ఏ ఊరండి?
పార్ల పల్లె.
పార్లపల్లి. నెంబర్ రేపు.
90 చెప్పు. 52659465.
Okay right. చూసారు కదా, మంచిగా నమ్మకంగా ఇవ్వగల రైతు అని చెప్పారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేను మాట్లాడుకోవచ్చు. ఉన్న నమస్తే, ఏం చెప్తుంది?
56 చెప్పన్నా.
56. నెంబర్ చెప్పాను.
తెల్లనా.
పాడి దింపు.
కంపౌండ్ ఆశీస్సులు అయితే మరి బుడ్డన్న గారు అంటున్నారు.
అడుక్కొని తింటారా అంటే
మరి గత రోజులు మీ గ్రామం నుంచి చాలా మంది వ్యాపారం చేసేవారు, ఇప్పుడు ఎవరు కనిపించట్లేదు, ఎక్కడ వెళ్ళారు?
అక్కడ గేట్ కాడ అడుక్కుంటారు.
ఎందుకంటే అంటే వాళ్ళు ఎప్పుడు ఆ టైంలోనే చేస్తారా?
ఆ టైం చేస్తారు, ఇప్పుడు అడుక్కుంటారు.
అదే ఇప్పుడు అప్పటి నుంచి నాన్ స్టాప్గా మన బుడ్డన్న గారు వేసుకొచ్చారు. ఎన్ని వేసుకొచ్చారండి ఈసారి?
రెండేనప్పా.
జత వేసుకొచ్చారు. ధర ఏం చెప్పారు?
పోయేది ఒకటి అమ్మితే.
సో అది నాన్ స్టాప్గా ఇచ్చేటువంటి మన బుడ్డన్న గారు. మిగతా వాళ్ళంతా సీజన్ ప్రకారమే వస్తారు, కానీ మేమైతే గ్యారంటీగా ఉన్నటువంటి రైతులకు భరోసా ఇవ్వగల ఉన్నటువంటి చెప్పారు బుడ్డన్న గారు. నెంబర్ చెప్పండి.
నాకు నెంబర్ చెప్పండి కాదు.
ఇంకేం తీస్తా పోతుందిలే దాన్ని మరి తీసి అక్కడ.
అయిపోయినా? ఏం చెప్తివి? 56,000. అవు. మన ఇందువాసి దులయ్య సర్పంచ్ గారు అయితే మరి తీసుకోవడం జరిగింది. ఈ జ్యోత చిలకలడోన వాసస్సులు అయితే ఏం చెప్పిండ్రు ఫస్ట్? వైట్ 30. ఎంత కుదుర్చుకున్నారు మొత్తం? అవునా? Okay okay.